అల్లూరి జిల్లా జెర్రల పంచాయతీలో శిథిలావస్థలో ఉన్న బిల్డింగుల్లో చిన్నారులు చదువులు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం జెర్రల పంచాయతీలో చిన్నారులు చదువుకునే స్కూల్ బిల్డింగ్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. వంతడపల్లిలో స్కూల్ బిల్డింగ్ శిథిలం అయిపోగా ఖాళీగా ఉన్న చిన్న ఫారెస్ట్ రేకుల షెడ్డులో చాలిచాలని స్థలములో ఇరుకుగా చిన్నారులను కూర్చోబెట్టి ఉపాధ్యాయురాలు విద్యాబోధన సాగిస్తుంది. అదేవిధంగా నిట్టమామిడిపాలెంలో కూడా శిథిలావస్థలో ఎంపీపీ స్కూల్ బిల్డింగ్లో ఉపాధ్యాయుడు విద్యాబోధన సాగిస్తున్నాడు. చిన్నారులు బిక్కుబిక్కుమని తలపైన సిమెంట్ పెచ్చులు పడతాయేమో అని భయంతో చదువులు సాగిస్తున్నారు. కొన్నిసార్లు చిన్నారులను బయట కూర్చోబెట్టి ఉపాధ్యాయుడు చదువులు చెబుతున్నాడు. అధికారులు వెంటనే స్పందించి నూతన స్కూల్ బిల్డింగ్స్ మంజూరు చేసి చిన్నారులు చదువు సాగేలా చూడాలని అశోకు, విష్ణుమూర్తి కోరుతున్నారు.
ఇవి పిల్లల మీద ఎప్పుడు పడ్డాయండి పిచ్చులు ఊడిపోయి.
పిల్లల మీద ఇప్పుడు పడలేదు కానీ అంటే వర్షం పడితే స్కూలు క్లోజ్ చేసే టైం. పక్కన అంగన్వాడి బిల్డింగ్ ఉంది కదా, ఆడ కూర్చోబెట్టి.
ఉమ్.
తేజస్వి పుస్తకం తీ. ఈ పుస్తకం తీయమ్మా.
సార్, నా పేరు సిహెచ్ అశోక్ అండి. నేను మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం జిల్లా అధ్యక్షులు. అలాగే మన జర్ల పంచాయతీలో నేను పీసా అధ్యక్షులను కూడా. ఇక్కడ మరి వంతడపల్లి గ్రామంలో ఎంపీపీఎస్ స్కూల్ అనేటటువంటిది నడిపించడం జరుగుతూ ఉంది ప్రభుత్వం. అలాగే ఇక్కడ మరి ఫారెస్ట్ బిల్డింగ్లో ఇది స్కూల్ అనేటటువంటిది నడవడం జరుగుతూ ఉంది. వాళ్ళకి సరైనటువంటి సౌకర్యం లేని యెడల మరి బిల్డింగ్ అరాకొర బిల్డింగ్తో మరి సదరు మరి టీచర్ గారు స్కూల్ పిల్లల్ని బోధించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఇలాంటి ఏదైతే పాఠశాలలు ఉన్నాయో ఇక్కడే కాదండి, అనేకమైనటువంటి ప్రాంతాల్లో కూడా మన మొండిగడ్డ పంచాయతీలో కానీ మరి తర్వాత నీరుతోటపాలెం కానీ, అలాగే మొండికోట కానీ, అలాగే కొత్తవాడ కానీ మరి నిర్మాణ దశల్లో ఆగిపోయినటువంటి బిల్డింగ్లు అనేకమై ఉన్నాయి. అవంతా కూడా తక్షణమే మరి మంజూరు చేయాలి. మంజూరు చేసి మరి పూర్తి స్థాయిలో బిల్డింగ్లను కూడా కంప్లీట్ చేసి మరి వినియోగంలోకి తీసుకురావాలి. ఏదైతే వంతడపల్లి గ్రామంలో ఎంపీపీ స్కూల్స్ మరి నడపబడతా ఉందో దానికి నూతన స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేసి ఈ యొక్క గ్రామానికి మరి ప్రాథమిక విద్య అందించేటటువంటి ప్రాథమిక పాఠశాలని సరికొత్త బిల్డింగ్తో మరి నిర్మాణం చేసి సక్రమంగా విద్యార్థులకి చక్కటైనటువంటి విద్యను అందించడానికి మరి ప్రభుత్వం చొరవ చూపి ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని చెప్పేసినని మేము మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం నుంచి మరి ప్రభుత్వాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నాం సార్.
Yeah.